అమలాపురం నియోజకవర్గంలోని గొల్లవిల్లిలో అంబేద్కర్ కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్స్ అధినేతలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
నమస్కారం.
ఈ సందర్భంగా దేశంశెట్టి లక్ష్మీనారాయణ మాట్లాడారు. మండపేట నియోజకవర్గం విడిపోవడంతో వరి రైతులు ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. రైస్ మిల్లులన్నీ మండపేటలోనే ఉన్నాయన్న అపోహలు అవాస్తవమని చెప్పారు. కోనసీమ జిల్లాలోని ప్రస్తుత ఆరు నియోజకవర్గాల్లో మొత్తం తొంభై రైస్ మిల్లులుండగా మండపేట నియోజకవర్గంలో మాత్రమే యాభై మిల్లులున్నాయని వివరించారు.
ఎవరు ఆధారపడక్కర్లేదు.
మేము మా కోనసీమ జిల్లాలో ప్రతి గింజ కూడా మద్దతు ధరకు కొంటామని, అలాగే మండపేట ఏరియాలో పెద్ద ఇండస్ట్రీ ఉంది, వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారేమో అని మీ ఎవరికి అపోహలు లేకుండా ఈ రోజున మీ అందరికీ ఒక భరోసా ఇస్తానికి మా తొంభై మిల్లు కూడా ఇక్కడికి వచ్చి మీ ముందుకు వచ్చి మే మీకు తోడుగా ఉంటామని ఈ నూతన సంవత్సరంగా మీకు తెలియజేస్తున్నామండి.
ఇక్కడ ఈ రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా మండపేట అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ అని పేరు ఉండేది. కానీ యాక్చువల్గా ఈ రైతులకి వరకు సంబంధించి ఈ రైతుల దగ్గర ధాన్యం ఖరీదు నిమిత్తం మద్దతు ధర కొనడంలో కానీ, ఇతర ఇతర రైతుల దగ్గర ధాన్యం సేకరణలో కానీ మొత్తం జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఉన్న మిల్లులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం వల్లే రైతుకి మద్దతు ధర రావడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా గడిచిన మూడు సంవత్సరాల్లో.